రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు కీలక పాత్ర పోషిస్తాయని, ఈ రంగం అభివృద్ధికి ఇతర రాష్ట్రాల్లోని అత్యుత్తమ విధానాల్ని అవలంబించాలని స్వర్ణాంధ్ర దార్శనిక పత్రం 2047 లక్ష్యంపై ఏర్పాటైన taskforcecommittee సూచించింది. భారీ మెగా పరిశ్రమలతో పోలిస్తే 10 రెట్ల ఉపాధి అవకాశాలు వీటిలో వస్తాయని వెల్లడించింది. వాటి కోసం అనువైన వాతావరణం పెంపొందించాలని పేర్కొంది. ఎంఎస్ఎంఈల కోసం ప్రతి పారిశ్రామిక పార్కులో కామన్ ఫెసిలిటీ సెంటర్ల ఏర్పాటుకు తక్కువ ధరకు 5 నుంచి 10 ఎకరాలు కేటాయించాలని taskforcecommittee సూచించింది. చార్టెడ్ అకౌంటెంట్, సివిల్ ఇంజనీర్, ఆర్థిక, సాఫ్ట్వేర్ నిపుణులతో ప్రాజెక్టు మానిటరింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలంది. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా మెంటార్షిప్ అందించి సిక్ యూనిట్ల నిర్వహణ సమస్యల్ని పరిష్కరించాలని కమిటీ నివేదికలో పేర్కొంది. ప్లగ్ అండ్ ప్లే విధానంలో పరిశ్రమల ఏర్పాటుకు అనువైన వాతావరణం, ఉత్పత్తి సౌకర్యాలు కల్పించాలని, రంగాల వారీగా ఎంఎస్ఎంఈలను స్థాపించాలని సూచించింది. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి ప్రధాన పారిశ్రామిక కేంద్రాలకు సమీపంలో ఏపీ ఉండడంతో పాటు సముద్ర ఉత్పత్తులు, ప్లాస్టిక్ రంగాల వంటి వాటిపైనా రాష్ట్రానికి వెసులుబాటుందని పేర్కొంది. ఎంఎస్ఎంఈ సెక్టార్లో విదేశీ పెట్టుబడులకు సహకరించేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలని taskforcecommittee సూచించింది. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే unemployed youth employment generation programme, new entrepreneur enterprises development స్కీమ్ల కింద రుణాలు ఇవ్వాలని పేర్కొంది. పారిశ్రామిక ప్రాంతాల్లో ఎంఎస్ఎంఈల కోసం ప్రత్యేక బ్యాంకు శాఖలు ఏర్పాటు చేయాలంది. క్రెడిట్ గ్యారంటీ ఫండ్ ట్రస్ట్ కింద రుణాలు అందించేలా బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో ఒప్పందం చేసుకోవాలని సూచించింది. ఎంఎస్ఎంఈలకు ఆర్థిక మద్దతు కోసం the Tamil Nadu industrial investment corporation లిమిటెడ్కు 1000 కోట్ల మూలధన నిధి అందించాలని నివేదికలో పేర్కొంది. ఎంఎస్ఎంఈల కోసం వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న మరికొన్ని విధానాల్ని taskforcecommittee సూచించింది. విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఎంఎస్ఎంఈల భద్రతకు తమిళనాడు ప్రత్యేక బీమా పథకం ఏర్పాటు చేసినట్లు తెలిపింది. సూక్ష్మ, చిన్న పరిశ్రమలకు ఎక్స్ప్రెస్ వే కారిడార్లలో ఉత్తరప్రదేశ్ 50% ప్లాట్లు కేటాయించినట్లు వివరించింది. రాష్ట్ర చిన్న పరిశ్రమల అభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసే పారిశ్రామిక వాడల్లో కనీసం 30% కేటాయించినట్లు నివేదికలో తెలిపింది. ఎంఎస్ఎంఈ యూనిట్ ఉత్పత్తిలోకొచ్చినప్పటి నుంచి 5 ఏళ్ల పాటు ఈపీఎఫ్ తిరిగి చెల్లిస్తున్నట్లు వివరించింది. ఎంఎస్ఎంఈల విస్తరణ, స్టార్టప్ల కోసం వెంచర్ క్యాపిటల్ ఫండ్ ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. తెలంగాణ స్టార్టప్ నుంచి ఉత్పత్తిలోకొచ్చే వరకు సహకారం అందిస్తుందని తెలిపింది. సూక్ష్మ, చిన్న తరహా వ్యాపారుల కోసం క్రెడిట్ గ్యారంటీ ఫండ్ ట్రస్ట్ నుంచే దేశంలో సగటున 9 లక్షల వరకు ఒక్కొక్క యూనిట్కు అందుతోందని taskforcecommittee తెలిపింది. ఆ జాతీయ సగటుకు సమానంగా రాష్ట్రంలోనూ ఉండాలంది. తమిళనాడులో మాదిరే MSME trade and investment promotion bureau ఏర్పాటు చేయాలని సూచించింది. జిల్లా పరిశ్రమల కేంద్రాలు, పరిశ్రమల సంఘాలు, ఎన్జీఓల భాగస్వామ్యంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యమ్ పోర్టల్లో ఎంఎస్ఎంఈలను నమోదు చేయించాలని కమిటీ నివేదికలో పేర్కొంది. ఏపీ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ ద్వారా ఎగుమతులపై దృష్టి సారించాలని సూచించింది.